Kasimkota police station పరిధిలో ఈ మధ్య రీసెంట్‌గా మనం ఒక సస్పీషియస్ డెత్ కట్టడం జరిగింది. ఇనీషియల్‌గా అది యాక్సిడెంట్ అనుకుని మనం three not four hit and run కింద రిజిస్టర్ చేసాం. కానీ after visiting crime scene and inquest post mortem అయ్యాక మేము దాన్ని మర్డర్ కింద ఆల్టర్ చేయడం జరిగింది. Because crime scene చూడగానే injuries are blunt and injuries కూడా యాక్సిడెంట్‌లా అనిపియలేదు. దాన్ని బేస్ చేసుకొని మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. C I Kasimkota and S I Manoj and S I Lakshman Rao with the staff investigation start చేస్తే మాకు సబ్సిక్వెంట్‌గా తెలిసిన విషయం ఏంటి అంటే, ఈ ఎవరైతే డిసీజ్డ్ ఉన్నాడో కుర్రి నారాయణమూర్తి ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్, ఆయన ప్యాకింగ్ లేబర్‌గా సాగర్ సిమెంట్‌లో వర్క్ చేస్తూ ఉండేవాళ్ళు. ఆయనకి సాగర్ సిమెంట్ తరపున ఒక గ్రూప్ ఇన్సూరెన్స్ ఉంది ట్వంటీ లాక్స్‌కి. అదే కాకుండా వాళ్ళ అల్లుడు సనీల ఫస్ట్ డాటర్ వాళ్ళ హస్బెండ్ అతని పేరు మీద around one point zero eight crores insurance different policies ఏవైతే ఉన్నాయో అవి రిజిస్టర్ చేశాడు పాస్ట్ సిక్స్ మంత్స్‌లో. ఆ పాలసీ అమౌంట్స్ ఈ యాక్సిడెంటల్ డెత్ అయితే ఆ పాలసీ అమౌంట్స్ వస్తాయని చెప్పి ప్లాన్ చేసి అతన్ని చంపటం జరిగింది. చంపేసి యాక్సిడెంట్ లాగా ప్రొజెక్ట్ చేద్దామని ప్లాన్ చేశారు. But C I Kasimkota and S Is వాళ్ళు చాలా ఇంటెలిజెంట్‌గా ఇది ఏదైతే ఉందో అది మర్డర్ అని చెప్పి డిటెక్ట్ చేసి ఈరోజు అక్యూజ్డ్‌ని కస్టడీలో తీసుకోవటం జరిగింది. దీనికి సంబంధించి ఏ వన్ సుంకర అన్నవరం వాళ్ళ అల్లుడు అండ్ ఏ టూ తాతాజీ అతని దగ్గర పనిచేస్తాడు. అండ్ ఏ త్రీ జ్యోతిప్రసాద్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనవడు, డిసీజ్డ్ వాళ్ళ మనవడు, and A four L I C agent. ఇతను యాక్చువల్‌గా ప్లాన్ చేసి ఇలా ఇన్సూరెన్స్ పాలసీస్ కట్టేసి తర్వాత సబ్సిక్వెంట్‌గా తను చనిపోతే మీ అప్పులన్నీ తీరిపోతాయి ఈ ఇన్సూరెన్స్ అమౌంట్స్‌తో అని చెప్పి వాళ్ళకి ప్లాన్ చెప్పడం జరిగింది. సో ఏ ఫోర్ ఈ టోటల్ ఫోర్ అక్యూజ్డ్‌ని ఈరోజు కసింకోట పోలీసులు కస్టడీలో తీసుకున్నారు. దీనికి సంబంధించి C I Kasimkota and S I Manoj and S I Lakshman Rao and P C Gopi and Srinivas వీళ్ళు మంచి వర్క్ చేసి ఈ అక్యూజ్ పట్టుకోవడంలో హెల్ప్ చేశారు. లోక్ అదాలత్లు కదా, మళ్ళీ దాంట్లో పడిపోతాం అందరం, మళ్ళీ దొరక
ఆ, ఓకే ఓకే, లోక్ అదాలత్, మెగా లోక్ అదాలత్.
అటు అటు అటు.
శ్రీను రండి.
మహేష్ కొడతారు. మన లక్ష్మణ్ రెడ్డి, లక్ష్మణ్ లక్ష్మణ మహేష్ రమ్మను.
లక్ష్మణ్ మహేష్.
లక్ష్మణ్ రెడ్డి.
వాళ్ళు కూడా ముందుగానే ప్లాన్ చేసుకున్నారా మేడం దర్శన?
ఆ! ఇన్సూరెన్స్ ఏజెంట్ ఎవరైతే ఉన్నారో అతను ప్లాన్ చెప్పాడనమాట. మీకిప్పుడు ఆల్రెడీ అతనికి చాలా అప్పులున్నాయి. ఏ వన్ ఎవరైతే ఉన్నారో అతనికి. ఈ అప్పులన్నీ మీకు తీరవు. అప్పులు తీరాలి అంటే మీరు ఇలా యాక్సిడెంటల్ కవరేజ్, యాక్సిడెంటల్ కింద పెడితే మీకు అమౌంట్స్ వచ్చేస్తాయి. నేను మీకు హెల్ప్ చేస్తాను. దానికి నాకు కొంత ఫైనాన్షియల్ అమౌంట్ ఇమ్మన్నాడు. ఆ అమౌంట్ కోసం అని చెప్పేసి వీళ్ళు చేశారు. ఇప్పుడు ఎప్పుడైతే ఇది సక్సెస్ అయ్యుంటే యాక్సిడెంటల్ డెత్ కింద వీళ్ళకొచ్చే అమౌంట్‌లో కొంత షేర్ అనేది ఇన్సూరెన్స్ ఏజెంట్‌కి ఇవ్వాలి.
ఇది మొదట మనం యాక్సిడెంట్.
రోజు యాక్చువల్‌గా ఈ సాగర్ సిమెంట్స్‌కి వెళ్తూ ఉంటాడు. అలాగే బి షిఫ్ట్, బి షిఫ్ట్ అనేది టెన్ ఓ క్లాక్‌కి ఎండ్ అవుతుంది. సో టెన్ ఓ క్లాక్‌కి బి షిఫ్ట్ ఎండ్ అవ్వంగానే అతను వెళ్ళే దారిలో ఈ లిక్కర్ తాగుదాం అని చెప్పేసి ఆపటం జరిగింది. జరిగేసి లిక్కర్ తాగేశాక వాళ్ళు బయటకొచ్చేసి ఒక బద్దుంటుంది. మనం మేస్త్రి వాడే బద్ద. ఆ బద్దతో అతన్ని కొట్టి చంపేయటం జరిగింది. చంపేసి రోడ్డు మీద పడేశారు యాక్సిడెంట్‌లాగా.